ఓహో, అక్కడ మన కాపులంతా రామనామం శివరంజి శివరంజని రామనామం జరుగుతుందట. గోవిందా గోవిందా. హరే రామ రామ నరా హరించును పాపములన్నీ. హరే రామ
రామాయణ హరి అంతర పాపములే. హరే రామ రామాయణ హరి అంతర పాపములే.
నిలకడలేని నరకంలో మరణారాదు సుమా.
హరే రామ రామాయణ హరి అంతర పాపములే.
కోరి వేడిన కోదండ రాముడు కోర్కెలు తీర్చునులే, అయ్యో బాధలు తొలగునులే. కోరి వేడిన కోదండ రాముడు కోర్కెలు తీర్చునులే, అయ్యో బాధలు తొలగునులే. ఆ దశరథ రాముని దర్శించిన ధన్యులగునులే. హరే రామ రామ
హరి అంతర పాపములే. హరే రామ రామాయణ హరి అంతర పాపములే.
చేసిన రాముడు అడుగు, అయ్యో తండ్రి మాట కొరకు.
రాత్రి నాటిక చేసిన రాముడు ఎడిలిన వడవులకు అయ్యో తండ్రి మాట కొరకు.
అలికిల్లు విరయగా మురిసెను సీతను ముసి ముసి నవ్వులు.
హరే రామ రామాయణ హరి అంతర పాపములే. హరే రామ రామాయణ హరి అంతర పాపములే.
ఆ దేవతలందరూ దీవెనలిల్ల జరిగిన కళ్యాణం ఆ మిథిలాపురమందు.
దేవతలందరూ దీవెనలు జరిగిన కళ్యాణం ఆ మిథిలాపురమందు.
జనకుని సభలో జరిగిన కళ్యాణం జరిగను వైభోగం.
హరే రామ రామాయణ హరి అంతర పాపములన్నీ. హరే రామ రామాయణ హరి అంతర పాపములన్నీ
రామ
ఈ నరకల్ల వరాదు సుమా. హరే రామ రామాయణ హరి అంతుల పాపములన్నీ.
రామ రామ రామ. రామనామ అన్నారు.
ఓహో.
మన చుక్క వారి బజారులో కూడా ప్రారంభమైనది.
ఆ.
నా చెల్లెలు సుబ్బమ్మ, నా చెల్లెలు సుబ్బమ్మ చూడండి, కులముకి ఎవరు ఎవరైనా అన్ని గుణముచితము. అలాగని ఇప్పుడు ఇప్పుడు పూలమాల తెప్పించి బహుకరించి సుబ్బమ్మ చూసావా, రామనామం తేనె ధార అనేది ఎందుకు ఆంజనేయ స్వామి ఎంత విన్నా శ్రీరామనామం అలాగే ఉంటుంది. ఆ అందుకే రాముణ్ణి గుండెల్లో పెట్టుకున్న మహాను పరమభక్తి జ్ఞాని ఆ శ్రీ వీరాంజనేయ స్వామి.
ఎక్కడ ఆనందది అందుకని
ఏమనుకున్నారు? పురాణానికి చేరుకున్నారు. నాథ ఎలా ఉంది? ఎన్ని వ్రతములు, ఎన్ని పూజలు, ఎన్ని సేవలు
అవును,
అయినా ఆగట్లేదు.
ఎందుకు ఆగింది? అనుకున్నా.